మురళి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మురళి గారు, ఇప్పుడైతే ప్రాణం పోయింది. ఓకే, కాలేజీ యాజమాన్యం ఏంటంటే ముప్పై లక్షలు ఎంతో కొంత ఇచ్చి కేసు వాపస్ తీసుకోవడమా లేకపోతే దాన్ని బయటికి రాకుండా చూడడమా ఏదో చేస్తున్నారు. బట్ పోయిన ప్రాణం అయితే ఆ పిల్లోడిది రాదు కదా.
వాస్తవం అండి మీరన్నది. ప్రభుత్వానికి ఒక్కొక్కరుగా ఇలా చనిపోతూ ఉంటే ఒక అంకెల కౌంటింగ్ మాత్రమే జరుగుతుంది. కానీ ఆ ఇళ్లలో జరుగుతున్నటువంటి ఆ విషాదానికి వాళ్ళు కోల్పోతున్నటువంటి పిల్లల వాళ్ళ కుటుంబాలలో వాళ్ళ బాధ ఏంటో వాళ్ళకు మాత్రమే తెలుస్తుందండి. ప్రభుత్వాల విషయానికి వస్తే మనము ఒక ఇప్పుడు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, మంత్రివర్గం కావచ్చు, గత ప్రభుత్వాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇన్ని జరుగుతున్నప్పటికీ ఈ సంవత్సరమే ఇన్ని ఇన్సిడెంట్స్ జరిగినవి. ఒక చూస్తే ముఖ్యమంత్రి దగ్గరే ఈ పోర్ట్ఫోలియో ఉంది, ఎడ్యుకేషన్ పోర్ట్ఫోలియో తన దగ్గరే ఉంది.
అవును
మరి దాని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? మరి ఇంతవరకు ఇన్ని జరిగినా కూడా ఒక్క స్కూల్ సీజ్ కాలేదు, ఒక్క వ్యక్తి మీద సస్పెన్షన్ లేదు.
అవును
అంటే అందరూ సక్రమంగా ఉన్నారు, ఓన్లీ పిల్లలు మాత్రమే తప్పు చేస్తున్నారని అనుకోవచ్చా? మరి దీని అర్థం ఏంటి? అందుకే ఇలా జరుగుతున్నా కూడా
లేదు లేదు అంటే ఇప్పుడు అంటే పక్క రాష్ట్రంలో ఉన్న మంత్రి కాలేజీలు కాబట్టి వాళ్ళు లైట్ తీసుకుంటున్నారు, పట్టించుకోవట్లేదు అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అండి, ప్రతి దగ్గర ఇలాగే జరుగుతుంది. ఎందుకు అని అంటే మనం చూస్తూనే ఉన్నాము, ఇన్ని సంవత్సరాలుగా జరుగుతున్నా కూడా ఒక్క కాలేజ్ మీద యాక్షన్ తీసుకొని ఒక్క కాలేజీని క్యాంపస్ లో ఎంక్వైరీ చేసి వాళ్ళని ఏమైనా సీజ్ చేశారా? చెయ్యలేదు అని అంటే పేరెంట్స్ వాళ్ళ ఫీజు తీసుకోవడంలో మాత్రం వాళ్ళు చూపించినటువంటి చిత్తశుద్ధి. ఈవెన్ పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు ఎంక్వైరీ చేయలేకపోతున్నది? ఇంత జరుగుతున్నా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ మరి ఎందుకు ఒకరి మీద యాక్షన్ తీసుకోలేకపోయింది? ఎందుకు అంటే ఇవన్నీ వ్యవస్థ మొత్తం ఫెయిల్యూర్ అవ్వడమే దీనికి కారణము. దానికి ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నా కూడా కూడా ఇవాళ మనము ఎటువంటి ఒక పాజిటివ్ యాక్షన్స్ తీసుకో చూడలేకపోతున్నాము. అటువంటప్పుడు వేరే వాళ్ళు ఎవరు చేస్తారు? ఇప్పుడు డిపార్ట్మెంట్ వైజ్ గా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి దగ్గర ఉన్నప్పుడే ఇట్లాంటి నిర్లక్ష్య ధోరణి చూపిస్తున్నటువంటి పరిస్థితులలో ఒక పేరెంట్స్ అసోసియేషన్ గా మేము చూస్తున్నాము, ఇన్ని సంవత్సరాలుగా చూస్తున్నాము, ఒక్కసారి కూడా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోలేకపోతున్నారు అని అంటే మరి ఏం చేయాలి? పేరెంట్ గా మరి ఎంత కష్టపడితే వాళ్ళ ఫీజులు కట్టి ఎంతో మరి అన్ని కాలేజీకి పంపిస్తారండి. కాలేజీలో ఏంటి వాళ్ళు మంచి ఇది చెప్తారనే ఎడ్యుకేషన్ వస్తుంది అన్న ఉద్దేశంతో మనం పంపిస్తాం. కానీ అక్కడ ఏం జరుగుతుంది? ఎడ్యుకేషన్ కంటే ముందు వాళ్ళు వాళ్ళ కాలేజీకి ఏదైనా పేరు, గొప్ప పేరు తెచ్చుకోవడానికి వాళ్ళకు ఉన్న ఈ సంవత్సరం ఉన్న యాభై క్యాంపస్లని అరవై క్యాంపస్లు ఎలా చేసుకోవాలనే దాని మీద పోటీ వాళ్ళ వాళ్ళ మధ్యలోనే ఉంది.
అవును అవును
కానీ ఒక పిల్లోడి మీద వాళ్ళ మీద ఎంత స్ట్రెస్ చూస్తున్నాం. ఈసారి చూడండి, ఇప్పుడు ఆల్రెడీ మనం డిసెంబర్ లో ఉన్నాం, కానీ రెండేళ్ల క్రితమే మొత్తం నారాయణ శ్రీ చైతన్యలో సిలబస్ కంప్లీట్ అయిపోయింది, first revision, second revision, third revision అనుకుంటూ వాళ్ళకి స్లిప్ టెస్ట్లు, మంత్లీ టెస్ట్, వీక్లీ టెస్ట్లు అని వాళ్ళను ఒక రాచి రంపాన పెడుతున్నారు. పొద్దున్నే లెగ్గొడుతున్నారు, రాత్రి వరకు ఉంటున్నారు. వాళ్ళకు చిన్న సమస్య వచ్చినా వాళ్ళు ఏం చేయాలో తోచనటువంటి పరిస్థితిలో వెళ్ళిపోతున్నారు.
అవును.
ఇంత చేస్తున్నప్పుడు వాళ్ళు మరి ఒక కౌన్సిలింగ్ ఏదన్నా ఏర్పాటు చేస్తారా అంటే అలాంటివి ఏమి ఉండవు. ఎంతసేపు వాళ్ళని రుద్దడము, వాళ్ళని పిండేస్తున్నారు తప్ప వాళ్ళ కాలేజీలకి వాళ్ళ కాలేజీలకి పిల్లలు మంచి చదివే పిల్లలు ఇంకా బ్రాండ్ అంబాసిడర్లుగా అయిపోతున్నారు.
చదవడం, ర్యాంక్స్ తెచ్చుకోవడం.
లేని వాళ్ళ గురించి లక్షల మంది జాయిన్ అయితే ఒక పది ర్యాంకులు వచ్చేస్తే ఆ పది ర్యాంకులనే వాళ్ళ ఒక కొలమానంగా చూసుకుంటున్నారే తప్ప వాళ్ళ పిల్లల గురించి ఏమీ ఆలోచించలేని పరిస్థితి అయిపోయిందండి. ఇవాళ మనం చూస్తున్నాం సైకాలజికల్ గా ఎంత బాధపడుతున్నారు పిల్లలు అని అంటే వాళ్ళ మీద కనీసం ఒక్కసారి కాకపోతే ఒక్కసారి మరి ఎందుకు ఇది అవుతుంది అని చెప్పేసి చూసే పరిస్థితి లేదు.
నిజమే.
ఇవాళ వాళ్ళకు ఒక ఆటలు లేవు, పాటలు లేవు, వాళ్ళని ఒక జైల్లో పెట్టి ఒక రుద్దేస్తున్నారు తప్ప వాళ్ళకు ఒక ఎట్లా అంటే ఎంటర్టైన్మెంట్ లేకుండా వాళ్ళకి ఏమీ లేకుండా వాళ్ళు ఎలా రిట్రీవ్ అవుతారు? వాళ్ళకు ఒక కౌన్సిలింగే లేకుండా, ఒక గ్యాప్ లేకుండా, సంవత్సరాల కొద్ది గ్యాప్ లేకుండా చదవడం అని అంటే ఎంతటి ప్రెషర్, దాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు ఈ యాజమాన్యాలు.
రైట్. ఎస్. రైట్.
అలాగే ప్రభుత్వాలు, మేము విన్నవిస్తున్నామండి, ఒక హెచ్ఎస్పిఏ తరఫున విన్నవిస్తున్నాము, కనీసం ఇంత జరిగినప్పుడన్నా కనీసం నాలుగు స్కూళ్ళని కాలేజీలని మూత పెడితే కనీసం వాళ్ళకి బుద్ధి వచ్చి ఇటువంటిది ముందు ముందు జరగకుండా ఉంటారు అని చెప్పేసి మేము కోరుకుంటున్నామండి.
ప్రవీణ్ గారు, రైట్. ప్రవీణ్ గారు, కేవలం చదువుల ఒత్తిడేనా, లేకపోతే సౌకర్యాల లేమి అనుకోవచ్చా, లేదు విభిన్న కారణాలు అయి ఉండొచ్చా, లేదు ఇవన్నీ కాదు వైస్ ప్రిన్సిపల్ వేధిస్తున్నాడనో లేకపోతే మనం చూస్తున్న అసభ్యకర చాటింగ్లు చేయడం అలాంటివి, అంటే ఈ బ్లాక్ మెయిలింగ్ ఏంటి అసలు?